JAI SRI KRISHNA. ఈ రోజున Bhagavadgita లోని తొమ్మిదవ అధ్యాయమైనటువంటి రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ప్రతి నిత్యం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం పవిత్రమైన నర్మదా నదీ తీర ప్రాంతంలో మాహిష్మతీపురం అనే రాజధాని నగరం ఉండేది. అక్కడ మాధవుడు అనే వేద పండితుడు పురోహితుడిగా జీవనం చేస్తూ ప్రసిద్ధిలోకి వచ్చాడు. అలా అభివృద్ధిలోకి వచ్చిన కొద్దీ అతడికి కీర్తి కాంక్ష పెరిగింది. దానికోసం తప్పుడు పనులు చేయటం ఇష్టం లేదు. అందువల్ల తనకి గౌరవం పెరగటానికి ఇంకా ఏం చెయ్యాలా అని బాగా ఆలోచించాడు. యజ్ఞాలంటే సమాజంలో మంచి గౌరవం ఉన్న రోజులవి. యజ్ఞం చేసిన వాళ్ళ నియమ నిష్ఠలు కూడా తీవ్రంగానే ఉండేది. వాటిని పాటించడం మాధవుడికి కొంచెం కష్టమే అయినా ఎలాగోలా మంచి యజ్ఞం చేస్తే పుణ్యానికి పుణ్యమూ వస్తుంది, సమాజంలో గౌరవమూ పెరుగుతుంది, మరణించిన తర్వాత స్వర్గలోకము లభిస్తుంది కదా అని మాధవుడికి గట్టిగా తోచింది. దానికి తోడు అతడి మిత్రులు కూడా యజ్ఞం చేయటానికి నీకంటే ఉత్తమార్హుడు ఎవరు అని బాగా ఎగదోశారు. దాంతో మాధవశర్మకు పట్టుదల పెరిగి యజ్ఞం చేసిన తర్వాత ఎక్కువగా దానాలు పట్టలేకపోతామనే భయంతో ముందుగానే బాగా డబ్బు సంపాదించుకొని ఆ తర్వాత జ్యోతిష్ఠోమము అనే ప్రథమ యజ్ఞం చేయటానికి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. వేదోక్తమైన ఆ యజ్ఞంలో ఒక మేకను బలివ్వాల్సి ఉంటుంది. ఏం చేసినా హుందాగా చేయాలనే పట్టుదల ఉన్న మాధవుడు తన యజ్ఞం కోసం ఒక ఉత్తమ జాతి మేకను వెతికి వెతికి సంపాదించాడు. యజ్ఞం ప్రారంభమైంది. ఆ క్రతువులో పశుహోమ సమయం వచ్చింది. యజ్ఞశాల మధ్యలో మంత్రింపబడి ఉన్న యూపస్తంభానికి యాగ పశువుని తెచ్చి బంధించారు. దానికి చేయవలసిన పూజలన్నీ చేశారు. ఋత్విక్కులు దాని చెవిలో చెప్పాల్సిన మంత్రాలన్నీ చెప్పారు. యాగ పశువుని యాగశాలలో నుంచి బయటకు తీసుకెళ్లి ప్రత్యేకమైన పాకలో ఒక ప్రత్యేకమైన విధానంలో బలివ్వాల్సి ఉంటుంది. ఇలా తీసుకువెళ్ళటానికి కూడా మంత్రాలున్నాయి. ఈ మంత్రాలు చెప్తూ మేకను యూపస్తంభం నుంచి యువతలకు కదిలించే సమయానికి అప్పటిదాకా ఆకులు మేస్తున్న మేక మనిషి నవ్వినట్లుగా పకపకా నవ్వింది. మంత్రాలు చెప్తున్న ఋత్విక్కులు, పక్కనే ఉన్న యజమాని, యజమాని పత్ని అందరూ కంగారు పడ్డారు. మేక నవ్వి, నేను పిశాచాన్ని కాదయ్యా, ఆ మంత్రాలు ఆపండి అని ఆ దేశపు వారి భాషలో మాట్లాడింది. ఋత్విక్కుల నోళ్లు ఒక్కసారిగా మూసుకుపోయినాయి. మాధవశర్మ, అయ్యా ఎవరు మీరు అని అడిగాడు దీనంగా. మేక మళ్లీ నవ్వి, నేను ఒకప్పుడు నీలాంటి బ్రాహ్మణుడినే, నీలాగే యజ్ఞం చేశాను, ఇప్పుడు ఇలా పుట్టా అని ఊరుకుంది. అందరూ అయోమయంగా ఒకరినొకరు చూసుకున్నారు. మళ్ళీ మాధవుడు, ఇంతకు మీరు చెప్పదలుచుకుంది ఏంటి అని అడిగాడు. వెంటనే ఆ మేక, మాధవ బ్రాహ్మణ, కష్టపడి డబ్బు సంపాదించుకున్నావు, కష్టపడి మంచి పేరు సంపాదించుకున్నావు, అది చాలక మళ్ళీ కష్టపడి యజ్ఞం చేస్తున్నావు, ఏం ప్రయోజనం? పై జన్మకు నువ్వు మళ్ళీ నాలాగా పుట్టాల్సిన వాడివే కదా, అందుకే హెచ్చరిద్దామని ఈ మాట చెప్పేశాను, తర్వాత నీ ఇష్టం అంది.
ఈ మాటు ఋత్విక్కులంతా ఆ మేకకు సాష్టాంగపడి నమస్కారాలు చేశారు. ఒకరితో ఒకరు సంప్రదించుకొని మళ్ళీ మాధవశర్మనే మాట్లాడమన్నారు. వెంటనే అతను, నిన్ను మేక అని పిలవాలో మానవ అని పిలవాలో మాకు తెలియటం లేదు, కానీ నువ్వు ఒక విశిష్ట జీవుడిలాగా ఉన్నావు. నీ పూర్వజన్మ చరిత్ర ఏంటి? నీకు ఈ పూర్వజన్మ స్మృతి ఎలా కలిగింది? కొంచెం వివరంగా చెప్పు, మాకు చాలా కుతూహలంగా ఉంది అని అడిగాడు మాధవశర్మ. వెంటనే మేక, ఇప్పటికీ ఐదు జన్మల వెనకాల నేను మీలాగా వేద పండితుణ్ణే. నా పుత్రుడు రోగగ్రస్తుడు కాగా నా భార్య యొక్క మాటల వల్ల రోగశాంతి కోసం ఒక మేకను చండికాదేవికి బలిచ్చాను. మేక యొక్క ఆ హృదయ విదారక దృశ్యాన్ని చూస్తున్న దాని తల్లి నన్ను మేక జన్మ ఎత్తమని శపించింది. అందుకే అనేక నీచ జన్మలను ఎత్తి ఇప్పుడు ఈ ప్రకారం మేకగా పుట్టాను. మళ్ళీ బాధపడుతున్నాను. ఇంతకు ముందు జన్మలో నేనొక పంచకళ్యాణి మగగుర్రంగా పుట్టాను. అక్కడ ఇక్కడ పెరిగి చివరకు పరమ పవిత్రమైన కురుక్షేత్రంలో మహారాజుగా ఉన్న చంద్రవర్మ దగ్గర ప్రయాణాల గుర్రంగా పనిచేశాను. అక్కడే నేను ఊహించని ఒక ఆశ్చర్యం జరిగింది. ఒకసారి ఒక పెద్ద సూర్యగ్రహణం వచ్చింది. అది మా రాజుగారి జన్మ నక్షత్రంలో వచ్చిందని, దానివల్ల ఆయనకు చాలా కీడు జరగబోతోందని, దానికి శాంతిగా కాలపురుష దానం చెయ్యాలని జ్యోతిష్యులు చెప్పారు. బంగారంతో మంచి సూర్య విగ్రహము, వెండితో చంద్ర విగ్రహము, పంచలోహంతో రాహుకేతు విగ్రహాలు చేయించారు. దానం పుచ్చుకునేందుకు ఊళ్ళో ఉన్న పెద్ద సోమయాజులు గారిని పిలిచారు. నేను అసలు దానాలే పట్టనయ్యా, గ్రహణ దానం అసలే పట్టను, అలాంటి దానాలు పడితే ఇచ్చేవాళ్ల పాపాలన్నీ నన్ను వెంట పెట్టుకుంటాయి అని ఆయన గోల పెట్టాడు. రాజాధికారులు ఉగ్రంగా చూసి ఎలాగోలా ఆయనని బతిమలాడారు. ఇక నోరు మూసుకొని చేసేదేం లేక దానానికి ఒప్పుకున్నాడు సోమయాజులు గారు. గ్రహణ మధ్యకాలంలో రాజుగారు మళ్ళీ నదీ స్నానం చేసి సోమయాజుల దగ్గరికి పూజలు చేసి కొత్త బట్టలు పెట్టి మంత్రపూర్వకంగా కాలపురుష విగ్రహాలన్నీ ఆయన చేతిలో పెట్టి నా మమ అంటూ నీళ్లు వదిలాడు. అంతే, అసలే వెలుగు తక్కువగా ఉన్న ఆ గ్రహణ సమయంలో మరింత నల్లని చీకట్లు కమ్ముకున్నట్లుగా అయిపోయింది. గుర్రంగా ఆ దగ్గరలో ఉన్న నేను ఇదేమిటా అని పరిశీలించి చూసేసరికి కాలపురుష విగ్రహాల్లో నుంచి నిలువెత్తు తారు బొమ్మలలాగా ఉన్న బోయ దంపతులు ఇద్దరు పుట్టి రాజుగారికి బ్రాహ్మణుడికి మధ్యలో నిలబడి ఉన్నారు. ఈ హఠాత్ పరిణామానికి రాజుగారు బెంబేలెత్తిపోయాడు. కానీ బ్రాహ్మణుడు మాత్రం నిబ్బరంగా నిలబడి కళ్ళు అరమోడుపులు చేసుకొని చూస్తూ ఏవేవో మంత్రాలు వినిపించి వినిపించకుండా ఉచ్చరిస్తున్నాడు. ఆ మంత్రాక్షరాలు బయటకి వినిపించినప్పుడల్లా ఆయన నోటిలో నుంచి ఒక విష్ణుదూత నేల మీదకి దూకుతున్నాడు. అలా వందల కొద్ది విష్ణుదూతలు ఆవిర్భవించేసరికి ఆ ప్రదేశం వెలుగులతో నిండిపోయింది. ఆ దూతలను చూసేసరికి బోయ దంపతులు బోరు బోరున విలపిస్తూ నదిలోకి పరిగెత్తి నీళ్లల్లో మునిగి మాయమైపోయారు. ఇది గమనించిన రాజు మరింత ఆశ్చర్యపోయి సోమయాజుల గారికి మళ్లీ సాష్టాంగ వందనం చేసి ఇలా మాట్లాడారు.
ఆర్య, జరిగిందంతా ఆశ్చర్యంగా ఉంది. నేను పూర్వం అనేక పెద్ద పెద్ద దానాలు చేశాను. ఎప్పుడూ ఇలాంటి భయంకరమైన అనుభవం కలగలేదు. ఇంతకు ఆ విగ్రహాల్లోంచి పుట్టిన బోయ దంపతులు ఎవరు? మీరు ఉచ్చరించే మంత్రాక్షరాల్లో నుంచి ఆవరించిన అవతరించినటువంటి ఆ దేవదూతలు ఎవరు అని అడిగాడు. రాజా, ఏమీ అనుకోకు, కొన్ని కఠిన సత్యాలు చెప్పవలసి వస్తుంది. నువ్వు నీ పాలనలో భాగంగా కొన్ని ఘోర పాపాలు చేశావు. అవి ఆధారంగా నీ ఆయుష్ను మింగేయాలని కాలపురుషుడు ప్రయత్నిస్తున్నాడు. ఆ ప్రయత్నానికి నీ జన్మ నక్షత్రంతో సంభవించిన ఈ సూర్యగ్రహణం ఎంతో అనుకూలమైన సమయం. కానీ నీ అదృష్ట విశేషం వల్ల నీ పురోహితులు నీకు సరియైన సమయంలో సరైన సలహా ఇచ్చి సరైన దానం చేయించారు. అంతవరకు బానే ఉంది. ఈ దానం పుచ్చుకోమని నా మీద నీ అధికారులు జులుం చేశారు. ఈ దానం పుచ్చుకుంటే ఈ పాపమంతా నాలో ప్రవేశిస్తుంది కదా, ఇదెక్కడి కర్మరా బాబు అని నేను చాలా ఆలోచించాను. అలా ఆలోచిస్తూ ధ్యానంలోకి వెళ్ళగా ఇలాంటి పాపాలన్నీ ప్రక్షాళన చేయగల సామర్థ్యం నేను నిత్యము పారాయణ చేసే భగవద్గీత తొమ్మిదవ అధ్యాయానికి ఉందని అర్థమైంది. అందుచేతనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నవమాధ్యాయాన్ని భావించి జపిస్తూ వచ్చాను అని అని చెప్పాడు. వెంటనే రాజు, సోమయాజి గారు, మా అధికారుల దురుస్తనాన్ని దురుసుతనానికి నన్ను క్షమించండి. మా వాళ్ళు తప్పే చేసినా నాకు ఉపకారం చేశారు. అందువల్ల వాళ్ళను కూడా క్షమించండి. ఈ సూర్యగ్రహణం నాకు చెడు నక్షత్రంగా వచ్చినా నాకు మంచే చేసింది. ఎందుకంటే జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు మీ రూపంలో నాకు దర్శనమిస్తున్నాడు. నేను చేసే పాద వందనాన్ని స్వీకరించండి. నన్ను మీ శిష్యుడిగా ఆదరించండి. మీరు జపించే ఆ నవమాధ్యాయ మహామంత్రాన్ని నాకు ఉపదేశించి నా పాపాలను పూర్తిగా ప్రక్షాళన చేయండి. రాజు ఈ విధంగా ప్రార్థించి ఆ మహాభక్తుడి కాళ్ళు పట్టుకొని ఆయన దగ్గర నుండి తొమ్మిదవ అధ్యాయ మంత్రోపదేశాన్ని పొందాడు. ఆ తర్వాత సూర్యగ్రహణం ఉన్నంతసేపు వారిద్దరూ ఆ నదీ తీరంలోనే అదే మంత్రాన్ని జపించారు. గ్రహణం విడుపు స్నానాలైన తర్వాత రాజుగారు సోమయాజు గారిని సగౌరవంగా ఇంటికి పంపించి తను తన గుర్రం మీద నదికి అవతల పక్క ఉన్న ఒక దేవాలయాలకు వెళ్ళాలని బయలుదేరాడు. అప్పుడు ఆ గుర్రంగా ఉన్నది నేనే. గ్రహణ సమయంలో జంతువులు ఏమీ తినవు. ఇది ప్రకృతి ధర్మం. అందుకే నేను ఆ రోజు ఉదయం నుంచి ఏమీ ఆహారం తీసుకోవటం కుదరలేదు. గ్రహణానంతరం రాజుగారు నాకేమీ దానా కూడా పెట్టించలేదు. నాకు లోపల బాగా నీరసంగా ఉంది. పైనేమో రాజుగారు కూర్చునున్నాడు. పట్టుదలగా నది దాటుతూ ఉన్నాను. ఇంతలో ఏం జరిగిందో ఏమో, నా కాలు ఒకటి ఊబిలో కూరుకుపోయింది. రాజు నన్ను చచ్చేటట్లు కొట్టాడు. అయినా నేను కదలలేకపోయాను. నేను ఊబిలో పడ్డానని గమనించిన రాజభటులు తాళ్లు విసిరి రాజుగారిని పక్కకు లాగేశారు. నేను ఊబిలో దిగిపోతుంటే ఎవరూ పట్టించుకోలేదు. కానీ రాజుగారిని మాత్రం జాగ్రత్తగా పక్కకు తొలగించి స్నానం చేయించి వేరే గుర్రం మీద ఎక్కించి గుడికి పంపించేశారు. నేను దీనంగా రాజభటుల వంకే చూస్తూ ఆ ఊబిలో కూరుకుపోతున్నాను.
ఆ సమయంలో నేను కొత్తగా విన్న ఆ నవమాధ్యాయ మంత్రమే నా మనస్సులో నిండి ఉంది. నేను గుర్రాన్ని కాబట్టి పలకలేకపోతున్నాను. లో లోపలే కొంత కొంత స్మరణ చేశాను. అలా స్మరణిస్తూ మరణించినందువల్ల ఈ మాట నాకు యజ్ఞానికి అర్హమైన మేక పిల్లగా ఈ జన్మ లభించింది. దాంతోపాటు పూర్వజన్మ స్మృతి లభించింది. అందువల్ల ఐదు జన్మల వెనకాల ఆ మేక తల్లి పెట్టిన శాపం ఇప్పటికీ ఇలా ఫలించింది అని అర్థం చేసుకున్నాను. ఈ జన్మ పరంపర మొత్తానికి నా స్వార్థమే కారణమనే విషయం అర్థమయ్యేసరికి నాలో నేనే కుమిలిపోతూ మేక జీవితాన్ని నెట్టుకొస్తున్నాను. ఇలా గడుస్తూ ఉండగా నేను చేసుకున్న పుణ్యమేదో ఇవాళ ఇక్కడికి నన్ను తీసుకొచ్చింది. యాగ పశువుగా మరణిస్తే నాకు పుణ్యమే కదా అని ఆశగా ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ ఇంతమంది వేద పండితులను చూసేసరికి, అందులోనూ సత్పురుషుడై ఉండి కూడా కేవలం కీర్తికాంక్షతో ఈ యజ్ఞంలో దిగిన మాధవ శర్మని చూసేసరికి నాకు మనసులో దేవినట్లయింది. ఇలాంటి స్వార్థలేశం వల్లనే కదా నేను ఇన్ని జన్మలు ఎత్తి ఇన్ని పశు జన్మలు ఎత్తాను. ఈ విషయం వీళ్ళకి చెబితే వీళ్ళు మళ్ళీ మంచి మార్గంలో ఉంటారని ఆశపడ్డాను. ఓ బ్రాహ్మణోత్తములారా, ఇలాంటి స్వార్థరహితమైన పరోపకార రూపమైన ఆశతో నేను ఈ విధంగా మీ ముందు నిలబడి ప్రసంగిస్తున్నాను. అంతే తప్పితే చావును తప్పించుకుందామనే దురాశతో కాదు. ఇది విన్నారు కదా, మీరంతా పండితులు కాబట్టి మీరంతా చర్చుకొని చర్చించుకొని ఏం చేయదలుచుకున్నారో అదే చేయండి అని చెప్పింది ఆ మేక. ఇలాంటి మహోపన్యాసం చేసిన ఆ నల్ల మేక వెనక కాళ్ల మీద నుంచి లేచి మామూలుగా నిలబడి నన్ను చంపండి అన్నట్లుగా తల వంచింది. అక్కడ ఉన్న ఋత్విక్కులు మాధవ శర్మకు కూడా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళు మరొకసారి ఆ మేక కాళ్లకు నమస్కారం చేసి రకరకాలుగా ప్రార్థించి ఆ మేక నుంచే తొమ్మిదవ అధ్యాయ మంత్రోపదేశం పొందారు. వారంతా పండితులు కాబట్టి ఆ అధ్యాయంలో ఉన్న సారం కూడా వారికి వెంటనే అర్థమైంది. అందుకనే వారు వెంటనే పశుయజ్ఞం మానేసి కామస్పర్శ లేని జ్ఞానయజ్ఞ మార్గంలోకి ప్రవేశించి పరమాత్మ అనుగ్రహానికి పాత్రులై ఆ జన్మలోనే ముక్తి పదవిని అందుకున్నారు. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.